Tirupati లో వైసీపీ నేతలు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ఎస్పీ ఆఫీసులో జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఫిర్యాదు చేశారు. గత వారం రోజులుగా కూటమి ఎన్నికల ప్రచారాన్ని అడ్డుకుంటున్నాయని మండిపడ్డారు. తాము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు కేసులు నమోదు చేయట్లేదని తెలిపారు. దీనిపై వీడియో ఆధారాలు ఎస్పీ కార్యాలయంలో సమర్పించామని, వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పులివెందుల రౌడీలు Tirupati లో తిరుగుతున్నారని ఆరోపించారు. ఇదే తీరు కొనసాగితే తమ అధినేత పవన్ కళ్యాణ్ చెప్పినట్లుగా శాంతిని పక్కన పెట్టి తాము కూడా యుద్ధం చేస్తామని హెచ్చరించారు.
కూడా లెక్క చేయకుండా వైసీపీని నా కార్యకర్తలు వచ్చి రోడ్డుకు మధ్యలో అడ్డుకొని గొడవలు సృష్టించడం జరిగింది. అవన్నీ కూడా వీడియోలో సోషల్ మీడియాలో వైరల్ కూడా అయింది మొన్న ఈవినింగ్. దానిపైన మేము స్పందించి వాళ్ళు పోలీసులంతా ఉంటే కూడా పోలీసులు చెప్తున్నారు వాళ్ళు ఏమీ యాక్షన్ తీసుకోలేదు. మేము దారి తీసుకొనేసి మేము మా దారికి మేము వస్తే మమ్మల్ని అందరినీ కూడా కొట్టి కాలువల్లో తోసి స్కూటర్లంతా కింద పెట్టేసి భయభ్రాంతులు చేయడం జరిగింది. ఎట్టకేలకు మేము తప్పించుకొనేసి మా దారిలో మేము మూలకొకరు పరిగెత్తి రావడం జరిగింది. ఇటువంటి అరాచకాలు ఈ Tirupati పట్టణంలో వైసీపీ
చూడరా రే, చూడరా రే, లైవ్ పోతుందిరా.
నాయకులు చేస్తున్నారు. ప్రతిరోజు వారం రోజులుగా ప్రచా ఒక అభ్యర్థిగా ఒక కూటమి అభ్యర్థులందరూ కూడా ప్రచారం చేస్తూ ఉంటే, పర్మిషన్ తీసుకుని మేము ప్రచారం చేస్తూ ఉంటే వారం రోజులుగా ఇదే గొడవలు సృష్టిస్తున్నారు. పోలీసులకు మూడు సార్లు కంప్లైంట్ చేసాం, పోలీసులు కూడా దీనిపైన యాక్షన్ తీసుకోకుండా ఇంతవరకు ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా రిపోర్ట్ చేస్తాం, కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తాం, కలెక్టర్ గారు కూడా దీనిపైన యాక్షన్ తీసుకోవడం లేదు. ఖచ్చితంగా ఈ రోజు మేము అందరూ కూడా ఎస్పీ గారికి కంప్లైంట్ రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. దీనిపైన మేమందరూ కూడా ఇంకొకసారి ఇటువంటి దుర్ఘటనలు ప్రచార సమయాలలో జరిగితే ప్రతిఘటన తప్పదు. ఖచ్చితంగా కూడా మేము వాళ్ళని ఎదుర్కొంటాము. దయచేసి మీరు అధికారులు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయండి. మీరు ఇంతవరకు కూడా మేము ఎన్నిసార్లు చెప్పినా మేము అదే ఇప్పుడు ఎస్పీ గారు కూడా చెప్తాం, మీరు చెప్తున్నారు కింద ఆఫీసర్లు పనిచేయడం లేదనేసి. ఖచ్చితంగా వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలీసు సహకరిస్తూ ఉంది, అది సహకరించకూడదనేసి కూడా మేము ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వంలో డీజీపీకి, పార్టీలకు కూడా, తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి కూడా ఈ కంప్లైంట్స్ కూడా పంపడం జరుగుతూ ఉంది. ఇటువంటి దుర్ఘటనలు Tirupati పట్టణంలో పునరావృతం కాకూడదు. మాట ఎత్తితే చిత్తూరు నుంచి రెండు వేల మంది రౌడీలు తెచ్చుకున్నారని అంటున్నారు ఈ రకం ప్రజా.